అభిమానులు అందించిన అద్భుతమైన బహుమతి యూట్యూబ్ మొదటి పేమెంట్ వచ్చేసింది. మనం విజయాన్ని సాధించాము. డబ్బులెవరికీ ఊరికే రావు, కష్టపడాలి, అభిమానుల హృదయాల్లో చోటు సంపాదించుకోవాలి. నా విజయానికి కారణమైన నా సపోర్టర్స్ అందరికీ నా ఆనంద బాష్పాలతో ధన్యవాదాలు. మానిటైజేషన్ అయిన 25 రోజులకే $100 పూర్తి. ఎలా? నా మొదటి పేమెంట్ ఎంత వచ్చేసిందా? వామ్మో! హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది నా హ్యాపీ వీడియో, మన సక్సెస్ వీడియో. దయచేసి నా కోసం అందరూ పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఎస్, అభిమానులు అందించిన అద్భుతమైన బహుమతి యూట్యూబ్ నుంచి మొదటి పేమెంట్ ద్వారా నాకైతే వచ్చేసింది. నేను ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేశాను, మానిటైజేషన్ ఎలా కంప్లీట్ చేశాను, గూగుల్ పిన్ ఎప్పుడొచ్చింది, మొదటి పేమెంట్ ఎప్పుడొచ్చింది, మొత్తం ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే వచ్చిన ఈ పేమెంట్ను నేనేం చేస్తాను, ఇది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పటికీ సరిగ్గా 7 మంత్స్ కంప్లీట్ అయ్యింది. మొదటగా 3 షార్ట్స్ పెట్టేసి వదిలేశాను. ఛానల్ స్టార్ట్ చేసి సక్సెస్ అవడం కష్టం కదా అని మానేద్దామని అనుకున్నాను. కానీ ఒక మంత్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మంత్లో ఎందుకో ప్రయత్నం చేద్దాం అనిపించింది. 1 మంత్ గ్యాప్ తర్వాత మళ్ళీ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశా. Daily shorts and long videos పెడుతూ వచ్చాను. సబ్స్క్రైబర్స్ స్టార్ట్ అవుతూ వచ్చారు. అలా వస్తూ ఉంటే ఇంకా ఇంట్రెస్ట్గా ముందుకు సాగాను. మానిటైజ్ అవ్వాలంటే మనకి ప్రాసెస్ ఏంటి? మొదటిగా మానిటైజేషన్ అవ్వాలంటే మినీ మానిటైజేషన్, ఫుల్ మానిటైజేషన్ అని ఉంటుంది. మినీ మానిటైజేషన్ అంటే 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి. 90 డేస్లో మనం 3 వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలి. 365 డేస్లో 3000 వాచ్ అవర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. లేదా 500 సబ్స్క్రైబర్స్ మరియు 90 డేస్లో 3 మిలియన్ షార్ట్స్కి వ్యూస్ వచ్చి ఉండాలి. ఇలా అయినా సరే మానిటైజేషన్, మినీ మానిటైజేషన్ అవుతుంది. ఫుల్ మానిటైజేషన్ అంటే 1000 మంది సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి, 4000 వాచ్ అవర్స్ రావాలి 365 డేస్లో, లేదా 10 మిలియన్ వ్యూస్ రావాలి షార్ట్స్కి 90 డేస్లో 1000 సబ్స్క్రైబర్స్తో పాటు. ఇలా అయినా సరే ఫుల్ మానిటైజేషన్ అయిపోతుంది. అసలు నాకు 0% నాలెడ్జ్, అసలు యూట్యూబ్ గురించి అసలు నాకు తెలియనే తెలీదు. అసలు ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఎడిటింగ్ చేయాలి, ప్రతిదీ కూడా నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. నేర్చుకుని ఛానల్ స్టార్ట్ చేశాను. Daily shorts videos, long videos పెడుతూ వచ్చాను. ఒకసారి యూట్యూబ్లో లైవ్ చేస్తూ కనిపించారు చాలామంది. ఏంటి ఇలా చేస్తున్నారని అడిగాను. అప్పుడు లైవ్స్ చేస్తే సబ్స్క్రైబర్స్ వస్తారు, వాచ్ టైం త్వరగా కంప్లీట్ అవుతుందని తెలుసుకున్నాను. మనకి 50 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోతే లైవ్ స్ట్రీమ్ అనేది ఓపెన్ అవుతుంది. నాకు కూడా 50 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయ్యి లైవ్ స్ట్రీమ్ ఓపెన్ అయ్యింది. కానీ నేను వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఎక్కడా కనిపించి చేయను, ఎందుకంటే మా ఫ్యామిలీకి ఇష్టం ఉండదు. కానీ నాకు ఎప్పటి నుంచో యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి, ఒక్కసారైనా పేమెంట్ తీసుకోవాలి అని నా పెద్ద కల. వీడియోస్ పెడితే వాచ్ టైం కంప్లీట్ చేయడం కష్టమేమో అనిపించింది. కానీ లక్ ఉంటే వాచ్ టైం వీడియోస్ ద్వారా కంప్లీట్ అయిపోతాయి కూడా.
నాకు అసలే మన లైఫ్లో లక్ అనే పదమే లేదు. కొన్ని రోజులు చూసా చూసా ఏదైతే అది అవని అని లైవ్ చేయటం స్టార్ట్ చేసా. మనకి లైవ్ స్ట్రీమ్ 50 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిన తర్వాత అన్లాక్ అవుతుంది. ఒక్కొక్కరికి కొంచెం లేట్ అవుతుంది. లైవ్ అనేది కనిపించకుండా స్కార్ఫ్ కట్టుకుని స్టార్ట్ చేశాను చేయటం. కొంచెం కష్టమైన లైవ్ అయితే మొదలుపెట్టాను. తర్వాత లైవ్లో నాకు చిన్నగా సపోర్ట్ స్టార్ట్ అయింది. కొందరు లైవ్లో ఫ్రెండ్స్ మీకు ఇలా స్కార్ఫ్ ఇబ్బంది అవుద్ది, ఏదైనా ఇమేజ్ చూపిస్తూ చేయండి అన్నారు. అప్పటి నుండి ఏదో ఒక ఇమేజ్ చూపిస్తూ లైవ్ చేశాను. ఆ సలహా ఇచ్చిన వారికి చాలా ధన్యవాదాలు. నేను లైవ్ స్టార్ట్ చేసేటప్పటికి నాకు 260 వాచ్ అవర్స్ ఉన్నాయి. అలా లైవ్లు కూడా చేస్తూ చేస్తూ వీడియోస్ కూడా డైలీ పెడుతూ సబ్స్క్రైబర్స్ని వాచ్ టైంని ఇంక్రీజ్ చేసుకుంటూ వచ్చాను. నేను కనిపించకపోయినా నా స్వరానికి చాలామంది అభిమానులు స్టార్ట్ అవుతూ వచ్చారు. ప్రతి ఒక్కరిని నా స్వరంతో వాళ్ళ అభిమానాన్ని పొందుతూ వచ్చాను. అలా డైలీ ఎంతో కష్టపడుతూ డే అండ్ నైట్ కూడా చాలా టైం లైవ్ చేస్తూ ముందుకు వచ్చాను. చాలామంది అనేవారు ఎంత ఓపిక, అంత కష్టపడుతున్నారు అని. మీ హెల్త్ కూడా జాగ్రత్తగా చూసుకోండి అని చాలామంది చెప్పారు. వాళ్ళకు కూడా చాలా thanks అండి. కానీ నేను ఎందుకు ఎక్కువగా కష్టపడడానికి కారణం ఏమిటి అంటే, నేను కనిపించట్లేదు కదా, మానిటైజేషన్ అవ్వదు, సక్సెస్ అవ్వనని చాలామంది చెప్పారు. దానికోసం కొంచెం ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఎక్కువగా కష్టపడితే రిజల్ట్ అనేది త్వరగా వచ్చేస్తుంది కదా, ఓకే సక్సెస్ అవుతామా అవ్వమా, అక్కడే డ్రాప్ అయిపోదామని చెప్పేసి ఎక్కువ కష్టపడ్డాను. అదే లేట్ అవుతూ బాగా లేట్ చేస్తూ ఇంకా కష్టపడుతూ ఎక్కువ రోజులు ముందుకెళ్ళే కన్నా కొంచెం ఎక్కువ కష్టపడితే మనకి రిజల్ట్ అనేది త్వరగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇంత కష్టపడాల్సి వచ్చింది. నేను లైవ్ స్టార్ట్ చేయకముందు నాకు వచ్చేసి వాచ్ టైం అవర్స్ 260 అన్నాను కదా. నేను లైవ్ స్టార్ట్ చేసిన తర్వాత 2.5 నెలల్లోనే 3000 వాచ్ టైంని కంప్లీట్ చేశాను. 1000 మంది సబ్స్క్రైబర్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాను. ఈ విధంగా కంప్లీట్ చేసిన తర్వాత నేను మినీ మానిటైజేషన్కి అప్లై చేశాను. అప్లై చేసిన దగ్గర నుంచి ఒక్కటే టెన్షన్, ఏమొస్తుందా రిజల్ట్ అని. ఎందుకంటే నేను కనిపించి చేయను కదా, సో అందుకే ఎలిజిబుల్ అవుతానా లేదా అని అసలు నేను పడ్డ టెన్షన్ అయితే ఆ దేవుడికే తెలుసు. మినీ మానిటైజ్ అక్టోబర్ 3న నేనైతే అప్లై చేశాను. అక్టోబర్ 4 మార్నింగ్ అయితే నాకు రిజల్ట్ వచ్చింది, రీయూజ్డ్ అని వచ్చింది. అంతే, ఫుల్ షాక్. రీయూజ్డ్ వచ్చిన తర్వాత చాలా బాధపడ్డాను. కానీ దాన్ని కూడా సాల్వ్ చేసుకుని మళ్ళీ ఎపీల్ అయితే చేశాను. ఎపీల్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అక్టోబర్ 5th అయితే యూట్యూబ్ నుంచి మళ్ళీ మెయిల్ వచ్చింది, you are a YouTube partner అని. ఇంకా ఆనందం అయితే చెప్పలేనంత ఆనందం. ఆ ఆనందంతో నా కష్టాన్నంతా మర్చిపోయాను. అక్టోబర్ 5th అయితే నా ఛానల్ మినీ మానిటైజ్ కంప్లీట్ అయిపోయింది. మినీ మానిటైజేషన్ అయినా ఒక వారంలోనే ఫుల్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మినీ మానిటైజ్ అయిన తర్వాత కొన్ని మనకి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. మెంబర్షిప్స్, సూపర్ చాట్ అని ఉంటాయి, సూపర్ స్టిక్కర్స్ అని, ఇవి ఆన్ చేసుకోవచ్చు. ఫుల్ మానిటైజేషన్ అయిన తర్వాత బెనిఫిట్స్ ఏంటంటే వాచ్ పేజ్ యాడ్స్ అని, షార్ట్ పేజ్ యాడ్స్ అని ఉంటాయి. మనం వాటిని ఆన్ చేసుకోవాలి. వాటి నుంచి యాడ్స్ వస్తాయి. యాడ్స్ ద్వారానే మనకి డాలర్స్ అనేది వస్తుంది, రెవెన్యూ వస్తుంది. మినీ మానిటైజేషన్ ఎలిజిబుల్ అయిపోతే మనకి మానిటైజేషన్ అయిపోయినట్టే. ఫుల్ మానిటైజేషన్ అయిన తర్వాత ఏంటంటే యాడ్స్ అనేది ఆన్ చేసుకుంటాం. దానివల్ల మనకి రెవెన్యూ అనేది స్టార్ట్ అవుతుంది.
ఈ మెంబర్షిప్ వల్ల, సూపర్ చాట్, సూపర్ స్టిక్కర్స్ వల్ల ఏంటి యూజ్ అనేది అంటే, మెంబర్షిప్ తీసుకోవడం వల్ల మనకి డాలర్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి, మనకి అమౌంట్ అనేది వస్తుంది. అలాగే సూపర్ చాట్ లైవ్లో మనం అలాగే మన వీడియోస్ కింద సూపర్ చాట్ చేయొచ్చు, సూపర్ స్టిక్కర్స్ కూడా చేస్తారు. మన వీడియోస్ నచ్చి, మన పెర్ఫార్మెన్స్ నచ్చి, మన లైవ్స్ నచ్చి అలా చేసిన ఆ అమౌంట్ కూడా మనకి డాలర్స్ రూపంలో మనకైతే యాడ్ అవుతుంది. మొత్తానికి అక్టోబర్ 5th అయితే మానిటైజేషన్ అయిపోయింది కదా, డాలర్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఎందుకు డాలర్స్ స్టార్ట్ అయ్యాయి? యాక్చువల్గా మనకి ఫుల్ మానిటైజ్ అయిన తర్వాత వీడియోస్కి యాడ్స్ వస్తాయి కదా, దానివల్ల డాలర్స్ స్టార్ట్ అవుతాయి. కానీ నాకేంటంటే మెంబర్షిప్స్ తీసుకున్నారు చాలామంది, అలాగే సూపర్ చాట్ కూడా చేశారు కాబట్టి నాకైతే డాలర్స్ స్టార్ట్ అయిపోయాయి. చాలా thanks అండి. స్టార్టింగ్లో చాలామంది మెంబర్షిప్స్ తీసుకున్నారు, సూపర్ చాట్ కూడా చేశారు, వాళ్ళకి చాలా thanks. వాళ్ళు అలా తీసుకోబట్టే నాకు 2 రోజుల్లో 5th monetise అయింది, 9thకి $12 కంప్లీట్ అయిపోయాయి. మెయిల్ వచ్చింది పిన్కి అప్లై చేయమని. పిన్కి అప్లై చేసేసాను, కానీ పిన్ మాత్రం 36 రోజులు పట్టిందండి నాకైతే ఇంటికి రావడానికి. గూగుల్ పిన్ అనేది అడ్రస్ వెరిఫికేషన్. మనకి ఆ పిన్ వచ్చిన తర్వాత గూగుల్ యాడ్సెన్స్లో ఉంటుంది, అక్కడ ఎంటర్ చేస్తే మన వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నా వెరిఫికేషన్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. $1 రావాలంటేనే చాలా కష్టం. వీడియోస్కి ఫుల్ వ్యూస్ వస్తేనే మనకి ఆ డాలర్స్ అనేవి కంప్లీట్ చేయగలం. యాడ్స్ ఎక్కువ వస్తాయి, వ్యూస్ ఎక్కువ వస్తాయి. సో నాకైతే వ్యూస్ అయితే సరిగ్గా రానే రాలేదు, కానీ నాకు సూపర్ చాట్స్ మెంబర్షిప్స్ వల్ల అలాగే చేసిన వీడియోస్కి మనీ అయితే జనరేట్ అయ్యి కేవలం 25 డేస్లోనే $100 అయితే నేను కంప్లీట్ చేసేసాను. ఈ విషయంలో చాలా లక్ అని చెప్పుకోవాలి. దీనికి కారణం మెంబర్షిప్ తీసుకున్న వారు, నన్ను ఎంతగానో సపోర్ట్ చేసిన నా సపోర్టర్స్, సూపర్ చాట్ చేసిన సూపర్ స్టార్ అందరికీ చాలా రుణపడి ఉంటానండి. మీ వల్ల ఎంత త్వరగా నేనైతే పూర్తి చేయగలిగాను. చాలామంది ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ 2 ఇయర్స్ అయిపోయి మానిటైజ్ అవ్వని వారు ఉన్నారు. మానిటైజ్ అయ్యాక 1 ఇయర్ 2 ఇయర్స్ అయిపోయినా కూడా పేమెంట్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ నా అభిమానులు నాకెంతగానో సపోర్ట్ చేసి నన్ను ఎంతో ఆదరించి నా సక్సెస్ చూడాలనుకున్నారు. వాళ్ళందరికీ ఎంత thanks చెప్పినా తక్కువే. గూగుల్ పిన్ రావటం లేట్ వల్ల పేమెంట్ ఇంత లేట్ అయింది, లేదంటే మానిటైజ్ అయిన 1 మంత్లో పేమెంట్ అయితే మనకు వచ్చేసేది. డాలర్స్ అనేవి ప్రతి ఒక్కరికి కూడా డేట్ 9 నుంచి 11th లోపు అప్డేట్ అవుతాయి యాడ్సెన్స్లో. నాకైతే $100 ముందే కంప్లీట్ అయిపోయాయి కదా, కానీ పిన్ వల్ల పేమెంట్ అనేది లేట్ అయిపోయింది. ఈ డిసెంబర్ 9న నాకైతే మిగతా డాలర్స్ కూడా యాడ్ అయ్యి నాకైతే సక్సెస్ఫుల్గా యాడ్సెన్స్లో అప్డేట్ అయిపోయాయి. ఇప్పుడు నేను పేమెంట్ తీసుకోవడానికైతే ఎలిజిబుల్ అయ్యాను. ఈ డిసెంబర్ 21న పేమెంట్ అనేది మనకి సెండ్ చేస్తారు. 21st నుంచి 26th లోపు ఈ పేమెంట్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. నాకు డిసెంబర్ 21న పేమెంట్ మెయిల్ అయితే వచ్చేసింది, సెండ్ చేశామని. 21న సెండ్ చేశారు. నాకు 23rd నా అకౌంట్లో అయితే అమౌంట్ క్రెడిట్ అయింది. నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఆ అమౌంట్ చూసి. సక్సెస్ అవ్వాలంటే మంచి కంటెంట్ ఉండాలి, టాలెంట్ ఉండాలి, అలాగే లక్ కూడా ఉండాలి. దాంతోపాటు మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్ కూడా ఎక్కువగా ఉండాలి.
అన్నింటితో పాటు ఎక్కువగా ఓపిక ఉండాలి, అప్పుడే మనం విజయాన్ని సాధించగలం. ఈ ఆనందం విజయం చెప్పలేనిది. అసలు సక్సెస్ అయ్యి పేమెంట్ వరకు వస్తానని కలలో కూడా ఊహించుకోలేదు. నాకు చాలా ఆనందం, ఏదో సాధించినంత ఫీల్ అయితే వచ్చేసింది. నా లైఫ్లో అన్ని సాడ్ డేస్, ఒకటి హ్యాపీ డే లేదు. అలా అని దేనికి ఇబ్బంది లేదు, ఆ దేవుడిచ్చినంతలో దేనికి ఏ లోటు లేదు. కానీ నేను అనుకున్నది ఏది జరగక అన్నీ సగం సగం నా జీవితంలో ఆగిపోవడం. అందుకే చాలా డిసప్పాయింట్ అయ్యాను నా లైఫ్లో. నా లైఫ్లో ఏదైనా ఫుల్ఫిల్ అయ్యాను అంటే అది ఈ విషయంలో, my YouTube dream, my success. నా జీవితంలో ఈ రెండు మాత్రమే హ్యాపీ డేస్. ఒకటి my son birthday, సెకండ్ది ఇంతమంది అభిమానులను సంపాదించుకోవడం, అలాగే యూట్యూబ్ సక్సెస్ జర్నీ. ఈ జీవితానికి ఇది చాలు, ఇంకేమీ ఆశలు కోరికలు అస్సలు లేవు. నా డ్రీమ్ ఇంత త్వరగా ఫుల్ఫిల్ కావటానికి కారణమైన నా సబ్స్క్రైబర్స్, సపోర్టర్స్ అందరికీ, నన్ను అక్క అని పిలిచే నా తమ్ముళ్ళు, నన్ను చెల్లి అని పిలిచే నా అన్నలు, నన్ను ఫ్రెండ్ అని భావించే నా స్నేహితులందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. అందరికీ పేరు పేరున పేరు పేరున చాలా ధన్యవాదాలండి. ప్రతి ఆడదాని విజయం వెనుక ఒక మగాడు ఉంటాడు అంటారు. నా విజయం వెనుక నా సపోర్టర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళు మాత్రమే ఉన్నారు. నేనైతే ఫ్యామిలీ, రిలేటివ్స్, ఫ్రెండ్స్ ఎవరి సపోర్ట్ అయితే లేకుండా స్టార్ట్ చేశాను. ప్రతి సబ్ కూడా నేను నా టాలెంట్తో, నేనిచ్చే ఎంటర్టైన్మెంట్తో, నా కష్టంతో తెచ్చుకున్నదే. కనీసం ఏ ఛానల్కి వెళ్ళి సపోర్ట్ చేయమని అడగలేదు. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మెంబర్షిప్ నేమ్స్, అలాగే సూపర్ చాట్ చేసిన వారి నేమ్స్ చెప్పాలనుకున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వారి నేమ్స్, 4000 సబ్స్క్రైబర్స్ నేమ్స్ కూడా గలగల గలగల 4 నిమిషాల్లో చెప్పేద్దాం అనుకున్నాను. బట్ సబ్స్క్రైబర్స్ నేమ్స్ అయితే నాకైతే షో అవ్వట్లేదు. ఓన్లీ 50 సబ్స్క్రైబర్స్ మాత్రమే షో అవుతున్నాయి. సో సాడ్ చాలా. Membership names, super chat names తక్కువే కాబట్టి అవి చెప్దాం అనుకున్నాను. కానీ వీళ్ళ నేమ్స్ చెప్తే మళ్ళీ సూపర్ సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్స్ ఫీల్ అవుతారు కదా అని చెప్పేసి అది ఆలోచించి వీళ్ళ నేమ్స్ కూడా చెప్పడం మానేశాను. కానీ అందరికీ చాలా thanks అండి. నన్ను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఫాలో అయిన వారందరికీ, స్టార్టింగ్లో చాలామంది వచ్చారు, అలాగే వాళ్ళు ఇప్పుడు రావడం మానేస్తున్నారు. వాళ్ళకు కూడా నన్ను ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. ఎంత చెప్పినా తక్కువే. నన్ను ఇలాగే ఆదరించి ఇంకా ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇల్లు అలకగానే పండగ కాదు, మానిటైజ్ అయిపోతే హ్యాపీ కాదు, పేమెంట్ వచ్చేసాక కూడా హ్యాపీ కాదు. ఏ క్షణాన్నైనా మనం ఎంత చిన్న పొరపాటు చేసినా మన ఛానల్ అనేది ఎగిరిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇంకా కొంచెం, ఇంకా కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మనం ఛానల్ అయితే ముందుకు నడిపించాలి. ఇప్పుడు మన విజయానికి మన అభిమానుల బహుమతి మొదటి పేమెంట్ ఎంత వచ్చింది? మరి ఎంత వచ్చిందో డైరెక్ట్గా చెప్పకూడదు కదా, నేను కూడా ఒక ఉదాహరణ తీసుకుని చెప్తాను. ఆకలితో ఉన్న ఒక పేదవానికి నేను భోజనం పెట్టాను. ఆ భోజనం ప్లేటు ఖరీదు వచ్చేసి ఒక ప్లేటు 1000 రూపాయలు. అలాంటి భోజనం నేను 15 మందికి పెట్టగలను. అలాగే దానితో పాటు ఇద్దరికి వస్త్రదానం కూడా చేయగలను. ఒక చీర ఖరీదు వచ్చేసి 348 రూపాయలు అనుకోండి. అలాంటివి ఇద్దరికి నేను వస్త్రదానం చేయగలను. కాబట్టి 15 మందికి భోజనం పెట్టగలను, అలాగే ఇద్దరికి వస్త్రదానం చేయగలను. ఈ రెండు కలిపితే ఎంత వచ్చినట్టు? అంతైతే నాకు వచ్చింది.
డబ్బులు ఎంత వచ్చాయన్నది కాదు, మన కష్టం మన చేతికి వచ్చిందా, అది ఎంత చిన్న అమౌంట్ అయినా సరే చాలా సంతోషం. నా కష్టం కోసం ఎప్పుడూ నేను ఎదురు చూడలేదు. నా అభిమానులు అందించిన అద్భుత బహుమతి నన్ను చేరాలని చాలా ఆశగా ఎదురు చూశాను నేను. ఆ రోజు రానే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ పేమెంట్ కోసం అయితే మనం ఎదురు చూడక్కర్లేదు. ఎందుకంటే ఈ మధ్య మెంబర్షిప్స్ కూడా తగ్గిపోయాయి, అలాగే సూపర్ చాట్ కూడా తగ్గిపోయాయి. ఎప్పుడు చేసిన వారే చేస్తున్నారు. నాకు కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది. అలాగే వీడియోస్కి వ్యూస్ కూడా తక్కువ వస్తున్నాయి కాబట్టి ఇంకా నెక్స్ట్ పేమెంట్ అంటే కలే అనుకోవాలి. పర్వాలేదు, నా విజయాన్ని అయితే నేను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. ఇది చాలు, హ్యాపీ. నెక్స్ట్ కోసం నేను అస్సలు ఆలోచించను. నేను ఇంకా కష్టపడుతూనే ఉంటాను. ఇక మీద నుంచి, ఇప్పటి నుంచి ఇంకా చాలా జాగ్రత్తగా వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. నా ఛానల్లో వీడియోస్ అయితే వాచ్ చేయండి ప్లీజ్. దయచేసి నన్ను ఇంకా బాగా సపోర్ట్ చేసేయండి. మనకి వీడియోస్ ద్వారా వ్యూస్ వస్తేనే మనకి మనీ అనేది బాగా జనరేట్ అవుతుంది. అలాగే సూపర్ చాట్ మెంబర్షిప్స్ అనేవి ఎప్పుడు తీసుకోరు కదా, మనం కూడా ఇబ్బంది పెట్టలేము కదా. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, వాళ్ళు కూడా కష్టపడతారు. కాబట్టి మనం కూడా కష్టపడదాం, వీడియోలు మంచిగా చేద్దాం. వ్యూస్ అయితే వచ్చేంత వరకు వెయిట్ చేస్తూనే కష్టపడుతూనే ఉండాలి. ఎప్పటికైనా దేవుడు కరుణిస్తాడేమో వెయిట్ చేద్దాం. మన యూట్యూబ్ గారు కరుణిస్తారేమో చూద్దాం. నా ఈ విజయాన్ని చూసి ఎంతోమంది సంతోషపడేవారు ఉన్నారండి. చాలా చాలా thanks అండి అలాంటి వారికి. అలాగే ఈర్ష్య పడేవారు ఉంటారు ఇద్దరు ముగ్గురు. వాళ్ళకి నేను చెప్పే సమాధానం నా చిరునవ్వు మాత్రమే. ఈ ఫస్ట్ పేమెంట్తో నేనేం చేస్తానంటే అన్ని దానాల కన్నా గొప్పది అన్నదానం, వస్త్రదానం, ఈ రెండు చేస్తాను. ఆర్ఫాన్కి నేనైతే అమౌంట్ డొనేట్ చేస్తాను. ఆ ఆర్ఫాన్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి నేనైతే ఫుడ్ ప్రిపేర్ చేయిస్తాను. అలాగే వస్త్రదానం ఎక్కువ మందికి పెట్టలేను, కానీ నాకున్న దానిలో ఒక నలుగురు ముగ్గురు అనుకుంటున్నాను. వీలుని చూసి వాళ్ళకి కూడా నేను వస్త్రదానం చేస్తాను. కుదిరితే ఖచ్చితంగా వీడియో చేసి షార్ట్లో పెడతాను. ఒకవేళ పెట్టకపోతే మాత్రం చెయ్యలేదు అనుకోకండి. నేను ఏదైనా సరే చెప్పేదే చేస్తాను. ఎందుకంటే చేసింది ఎప్పుడు చెప్పుకోకూడదు అంటారు, నాకు ఇష్టం ఉండదు. కానీ కొంతమంది నమ్మరు కదా, వాళ్ళ కోసం ట్రై చేస్తాను వీడియో.
నేను కనిపించకపోయినా నా స్వరాన్ని ఎంతగానో అభిమానిస్తున్న నా అభిమానులందరికీ, అలాగే ఇంత మంచి స్వరాన్ని ఇచ్చిన ఆ దేవునికి, నా తల్లిదండ్రులకు ఈ రకంగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ నిజంగా చాలా మంచివారు. 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే చెడువారు, అంతకు మించి లేరండి. నిజంగా నేను చాలా అదృష్టవంతురాలనే చెప్పుకుంటాను.
ఇంత త్వరగా సక్సెస్ని అందించిన నా అభిమానులందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఆఖరిగా మరొకసారి అందరికీ ధన్యవాదాలు.
అన్నట్టు మర్చిపోయానండోయ్, ఇయర్ ఎండింగ్ 2024 కంప్లీట్ అవబోతుంది. 2025లోకి అడుగు పెట్టబోతున్నాం. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. వెళ్ళొస్తా దోస్తులు.